నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథను రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే హైదరాబాద్ సిటీకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పచ్చని పల్లెటూరు పక్షుల కిలకిల రావాలతో అప్పుడే తెలతెలవారుతుంది. ఇంటి గృహలక్ష్మిలు వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెడుతున్నారు. ఆ ఊర్లో మహాలక్ష్మి నిలయం సాంప్రదాయానికి పెట్టింది పేరు. ఆ ఇంటి ముందు అప్పుడే ఆటో దిగి ఒక 25 ఏళ్ల అమ్మాయి గేట్ తీసుకుని లోపలికి అడుగుపెట్టింది. లైట్ గ్రీన్ కలర్ చుడిదార్ వేసుకుని వదిలేసిన పొడవాటి జుట్టు, చెవులకు వేలాడుతున్న పెద్ద జూకాలు, మొహానికి చిన్న బొట్టు బిళ్ళ, పద్ధతిగా ఉంటూనే స్టైలిష్గా ఉన్న ఆ అమ్మాయి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా లోపలికొచ్చి డోర్ కొట్టి పక్కకి దాక్కుంది. ఆ ఇంటి చిన్న కొడుకు మనీష్ లేచి, ఇంత పొద్దు పొద్దున్నే ఎవరబ్బా అంటూ ఆవలిస్తూ వచ్చి డోర్ తీశాడు. ఎవరు లేరే అని డోర్ బయట చూస్తూ ఉంటే ఒక్కసారిగా తన ముందు కనిపించిన ఆకారం చూసి జడుచుకున్నాడు. దెబ్బకి నిద్రమత్తు వదిలి వామ్మో దద దయ్యం అంటూ పరుగు పరుగు బోల్ట్ కన్నా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తున్న కొడుకుని చూసి ఏమైందిరా ఆగు అంటూ ఆపేసింది తల్లి కళ్యాణి. అమ్మా అక్కడ దయ్యం ఉందిమా, చిన్న పిల్లాడిలా గజగజ వణుకుతూ అన్నాడు మనీష్. ఈ టైంలో దయ్యమేంట్రా, కలగన్నావా అంది కళ్యాణి కొడుకుని వింతగా చూస్తూ. లేదమ్మా, నిజంగా దయ్యమే, మన ఇంటి ముందుంది, అటు వెళ్ళకమ్మా నువ్వు అన్నాడు భయపడుతూ. ఏది చూపించు అంటూ బలవంతంగా లాక్కుని వెళ్ళింది కళ్యాణి. ఇదిగో ఇక్కడేనమ్మా అని కళ్యాణి వెనకాల దాక్కుని కళ్ళు మూసుకుని బయటకు వేలు చూపించాడు. కళ్యాణి గట్టిగా నవ్వి, ఈ దయ్యాన్ని చూసా నువ్వు భయపడింది అంది. మనీష్ మెల్లగా కళ్ళు తెరిచి కళ్యాణి ఉండడంతో ధైర్యంగా పరీక్షగా చూశాడు. ముఖానికి చేతులకు పౌడర్ రాసుకుని వైట్ చున్నీ చుట్టూ కప్పుకుని పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతున్న తనని చూసి, నందు నువ్వా, ఆగవి నీ పని చెప్తా అంటూ తన వెనకాలే పరిగెత్తగా నందిని నవ్వుతూ తప్పించుకుని తండ్రి వాసు వెనకాల దాక్కుంది. చూడు నాన్న, అక్క దయ్యంలాగా రెడీ అయ్యి నన్ను భయపట్టించింది అని నందిని గురించి కంప్లైంట్ చేశాడు మనీష్. మగాడివయ్యుండి దయ్యాలకు భయపడ్డమేంట్రా అంటూ నవ్వుకుంటూ లోపలికి వెళ్లారు వాసు. రాక్షసి అంటూ నందుని గుర్రుగా చూస్తుంటే, నన్ను పిక్ చేసుకోవడానికి రమ్మంటే నిద్రొస్తుంది అని పడుకున్నావు కదా, అందుకే ఇలా రివెంజ్ తీర్చుకున్నా అంటూ వెక్కిరించి వెనక్కి తిరిగింది. నవ్వుతూ తననే చూస్తున్న తన అక్క నందిత కనిపించగానే, కాబోయే పెళ్లి కూతురా ఎలా ఉన్నావు అంటూ చుట్టేసింది. మణి విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాగానే వాడితో గొడవేంటి నీకు ముద్దుగా కసిరింది నందిత. మాకు ఇది అలవాటే కదక్కా, లైట్ కానీ నీతో చాలా విషయాలు మాట్లాడాలి, లోపలికి రా అంటూ తీసుకెళ్లి బెడ్ మీద కూర్చున్నారు. అక్క, బావ ఎలా ఉంటాడు? గ్రీకుడిలా ఉంటాడా, మన్మధుడిలా ఉంటాడా?
ఎగ్జైటింగ్గా అడిగింది నందిని. ఇంకో 2 గంటలు వెయిట్ చేస్తే డైరెక్ట్గా ఎంగేజ్మెంట్లో చూడొచ్చులేవే అంది నందిత. పెళ్లి చూపులప్పటి నుంచి అడుగుతున్నా, కనీసం ఫోటో అయినా పంపమని, అయినా పంపలేదు నాకు అంది చిరుకోపంగా. నా దగ్గర కూడా ఫొటోస్ లేవే, పెళ్లి చూపుల్లో చూడ్డమే, మళ్ళీ చూసింది లేదు, ఫోన్లో మాట్లాడింది కూడా లేదు. తాతయ్య ప్రాణ స్నేహితుడి మనవడంట, చూడ్డానికి చాలా డీసెంట్గా మెచ్యూర్డ్గా కూడా ఉన్నాడు, నాకైతే బాగా నచ్చాడు అంది నందిత సిగ్గుపడుతూ. అబ్బో సిగ్గే, మొత్తం ఇప్పుడే పడితే ఎలా, కొంచెం సిగ్గు మా బావగారి కోసం కూడా దాచుకో. ఇన్నాళ్లకు నీకు ఒక అబ్బాయి నచ్చాడంటే ఖచ్చితంగా he something special అంది నందిని నవ్వుతూ. అక్క చెల్లెలు ముచ్చట్లయిపోతే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, నందిత త్వరగా రెడీ అవ్వాలి అంటూ తొందర పెట్టింది కళ్యాణి. నందిత నందిని ఇద్దరు అక్క చెల్లెలు అయినా ఇద్దరి మధ్య 2 సంవత్సరాలు మాత్రమే ఏజ్ గ్యాప్ ఉండడంతో స్నేహితుల్లా ఉంటారు. వర్ధిని, వాడు రెడీ అయ్యాడా? ఒకసారి చూడు, టైం అవుతుంది. రెడీ అయ్యి బయటికి వచ్చి అన్నారు ప్రతాప్ కృష్ణ. అదిగో వస్తున్నాడు అంటూ పైకి చూపించింది. White colour formal shirt and brown colour designer suit వేసుకుని రాయల్గా మెట్లు దిగి వస్తున్న మనుమడు కార్తీక్ కృష్ణని నవ్వుతూ చూస్తూ ఉండిపోయారు. Good morning granny, good morning తాతయ్య అంటూ ఇద్దరిని పలకరించి తన తండ్రి గదిలోకి వెళ్ళాడు. వీల్ చైర్లో కూర్చుని విండో నుండి బయటకు చూస్తున్న తన తండ్రి జయరాం కృష్ణ ముందు మోకరిల్లి మార్నింగ్ డాడ్ అని అతని చేతిని ముద్దు పెట్టుకున్నాడు. Today my engagement dad, bless me అని కాళ్లకు నమస్కరించాడు. ఎలాంటి చలనం లేకుండా నవ్వుతూ చూస్తున్న తండ్రిని చూసి భారంగా నిట్టూర్చి బయటకి వచ్చేశాడు. కన్న కొడుకు పెళ్లి కూడా చేయలేని నిస్సహాయ స్థితిలో నా కొడుకుని చూస్తాననుకోలేదు. ఎన్ని పూజలు వ్రతాలు చేసినా నా కొడుకు లేచి తిరగట్లేదు. ఇంకా నేనేం చేయాలి దేవుడా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్న వర్ధనమ్మ దగ్గరికి వచ్చి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు కార్తీక్. గ్రానీ, డాడీ త్వరలోనే కోలుకుంటాడు, మనం మాట్లాడేది ఆయనకు అర్థమవుతుంది, చూస్తూ ఉండు, త్వరలోనే డాడీ ఎప్పటిలా లేచి నడుస్తారు అన్నాడు. కనీసం వాడి కళ్ళతో అయినా నీ ఎంగేజ్మెంట్ చూస్తాడు అంటే నువ్వేమో వద్దంటున్నావు అంది వర్ధనమ్మ నిరుత్సాహంగా. గ్రానీ, డాడీని తీసుకొస్తే అందరూ ఆయన వైపు జాలిగా చూస్తారు, అది నేను తట్టుకోలేను అన్నాడు. ముగ్గురు తినేసి కార్లో స్టార్ట్ అయ్యారు. ప్రతాప్ కృష్ణ ఎంతో కష్టపడి నిర్మించిన వ్యాపార సామ్రాజ్యాన్ని తండ్రి జయరాం కదలలేని పరిస్థితిలో ఉండగా చిన్న వయసులోనే వ్యాపార బాధ్యత భుజాన వేసుకుని పట్టుదలతో కృషి చేసి ప్రతాప్ కృష్ణ ఆస్తిని 100 రేట్లకు పైగా పెంచాడు కార్తీక్. ఇంద్రభవనంలా కనిపించే 5 అంతస్తుల మేడ, స్విమ్మింగ్ పూల్, గార్డెన్, టెంపుల్ లాంటి అన్ని హంగులతో సర్వాంగ సుందరంగా డిజైన్ చేయించాడు కార్తీక్. పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకపోయినా తాతయ్య మాటకు కట్టుబడి పెళ్లికి ఒప్పుకున్నాడు. అక్క, బావ వాళ్ళు వచ్చేశారు అంటూ మనీష్ లోపలికి వచ్చి చెప్పగానే లంగావోనిలో ముద్దుగుమ్మలా ఉన్న నందిని పరిగెత్తుకుంటూ వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడింది. కార్తీక్ కారు దిగి అటువైపుకు తిరిగి నిలబడ్డాడు. హైట్ పర్సనాలిటీ బానే ఉంది, ఎంతసేపు అటు తిరిగే ఉంటావు, ఇటు తిరగవయ్యా మగడా అనుకుని తను ఏమన్నదో అర్థమయ్యి నాలిక కరుచుకుంది. కార్తీక్ గుమ్మం నుండి లోపలికి నడుస్తుండగా వచ్చిన చుట్టాలు అందరూ వాళ్ళని పలకరిస్తూ ఎదురు వెళ్తుండడంతో కార్తీక్ సరిగ్గా కనిపించలేదు నందినికి. ఇక్కడేం చేస్తున్నావే, అబ్బాయి వాళ్ళు వచ్చారు, అక్కని రెడీ చేయాలి, త్వరగా పదా అంటూ లాక్కెళ్ళింది కళ్యాణి. సరే అమ్మా అంటూ లోపలికి వెళ్ళి నందితను రెడీ చేస్తూ ఉండిపోయింది. కొంతసేపటికి ఇంటి ముందు వేసిన స్టేజ్ మీద ఎంగేజ్మెంట్ కార్యక్రమం స్టార్ట్ అయింది. వచ్చిన బంధువులకు టీ టిఫిన్లు అందించడంలో బిజీ అయ్యారు నందిని, మనీష్. నందిత కార్తీక్తో మాట్లాడాలని ట్రై చేస్తున్నా పొడి పొడిగా మాట్లాడుతున్నాడు కార్తీక్. నందిత కార్తీక్ ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకుంటూ ఉండగా లోపలికి వచ్చిన నందిని అక్కడే ఆగి చూస్తుండిపోయింది. అక్క మొహంలో ఎనలేని సంతోషం చూసి నందిని కళ్ళలో నీళ్లు తిరిగాయి. నందిత తనని చూసి రమ్మని సైగ చేయడంతో మళ్ళీ వస్తాను అంటూ వెనక్కి వచ్చేసింది. ఎంగేజ్మెంట్ అయిపోయి మరో 15 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టుకుని కార్తీక్ వాళ్ళు వెళ్ళిపోయారు. తమ గదిలో చిందరవందరగా ఉన్న చీరలు, మేకప్ వస్తువులను సర్దుతున్న నందినిని చేతులు కట్టుకుని కోపంగా చూస్తూ ఉంది నందిత. నందితను గమనించి, అక్కా బావ నువ్వు చెప్పినట్టుగానే సూపరున్నాడు, మీ ఇద్దరిది సూపర్ జోడి అంది నవ్వుతూ. నందిత కోపంగా చూసి, నిన్ను ఎన్నిసార్లు పిలిచానే ఆయనకు పరిచయం చేద్దామని, కనీసం ఫోటో దిగడానికి కూడా రాలేదు అంది. అదా, బయట అన్ని పనులు చూసుకుంటూ ఉన్నామక్కా, అయినా నేను వస్తే బావ నాకు పడిపోతే కష్టం కదా, అందుకే రాలేదు అంది కొంటెగా. ఏడ్చావులే అని చెల్లి నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేసింది. పెళ్లికి మాత్రం నువ్వు నా పక్కనే ఉండాలి అంది నందిత. సరే అక్క, తప్పకుండా అంది నందిని తనని హత్తుకుని. హైదరాబాద్ సిటీ శివార్లలో ఉన్న ఒక గొప్ప కళ్యాణ మండపంలో కార్తీక్ నందిత పెళ్లి కార్యక్రమం అట్టహాసంగా మొదలైంది. కార్తీక్ పెద్ద బిజినెస్ మ్యాన్ కావడంతో పెళ్లికి పెద్ద బిజినెస్ మ్యాన్స్, రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరూ హాజరయ్యారు. నందితను దగ్గరుండి రెడీ చేసింది నందిని. అందరూ కలిసి పెళ్లి మండపానికి కారులో స్టార్ట్ అయ్యారు. కార్తీక్ కుటుంబం కూడా కళ్యాణ మండపానికి ఘనమైన ఊరేగింపుతో చేరుకున్నారు. పెళ్లి కూతురి గదికి వచ్చిన వర్ధనమ్మ నందితను చూసి, మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అంటూ మురిసిపోయి వారసత్వంగా వచ్చిన నగలను నందిత మెడలో అలంకరించింది.
మండపంలో కూర్చుని పంతులు చెప్పినట్టు నామమాత్రంగా పూజ చేస్తున్నాడు కార్తీక్. కార్తీక్ పెళ్లి చూడాలి అన్న కల నెరవేరబోతున్నందుకు వర్ధనమ్మ ప్రతాప్ గారి ఆనందానికి అవధుల్లేవు. అమ్మ, అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్పగా పెళ్లి కూతురి గదికి వెళ్తున్న కళ్యాణికి ఎదురుగా వచ్చింది నందిని. అమ్మా, అక్క అంటూ నందిని ఏడుస్తుంటే ఏమైందే అంటూ కంగారుగా అడిగింది కళ్యాణి. అక్క కనిపించడం లేదమ్మా అనగానే కళ్యాణి అక్కడే షాక్తో కుప్పకూలిపోయింది. తనని చూసి వాసు, మనీష్ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది నందు అని వాసు అడగగా అక్క కనిపించడం లేదు నాన్న అని బోరుమంది నందిని. వాసుకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. పరువుకి ప్రాణమిచ్చే మనిషతను, ఇష్టంగా పెళ్లికి ఒప్పుకున్న కూతురు ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక ఈ విషయం తెలిస్తే పెళ్లి కొడుకు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అని తలుచుకుంటుంటే అతని గుండె ఆగిపోతున్నట్టుగా ఉంది. మనీష్ పరిగెత్తుకుంటూ వెళ్ళి మండపం మొత్తం చూసి నిరాశగా వచ్చాడు. అమ్మాయిని తీసుకురమ్మంటుంటే ఇంకా ఆలస్యమేంటి వాసు అంటూ వర్ధనమ్మ వచ్చింది. ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకున్న వాళ్ళని చూస్తే ఏదో జరగకూడనిది జరిగింది అని అర్థమైంది వర్ధనమ్మకి. అమ్మాయి ఎక్కడా అని వర్ధనమ్మ గట్టిగా అనేసరికి వాసు చేతులెత్తి దండం పెట్టి, నన్ను క్షమించండి, నా కూతురు కనిపించట్లేదు, మీకిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాను అన్నాడు బరువైన హృదయంతో. వర్ధనమ్మ షాక్ కొట్టిందాన్లా అలాగే నిలబడిపోయింది. కార్తీక్ పెళ్లి కలలానే మిగిలిపోతున్నందుకు ఆమె మనసంతా దుఃఖంతో కూరుకుపోయింది. వీళ్ల మాటలు పెళ్లికి వచ్చిన వాళ్ళ చెవినపడి అందరూ గుసగుసలాడుతూ ఉన్నారు. అమ్మాయి పారిపోయిందట, ఇంకేం పెళ్లి జరుగుతుంది, లేవండి లేవండి అంటూ వాళ్ళలో ఒకడు అనేసరికి కార్తీక్ షాక్ కొట్టిన వాడిలా ప్రతాప్ వైపు చూశాడు. అతను అవును అన్నట్టుగా బాధగా చూశాడు. కార్తీక్కి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. బిజినెస్లో ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించి అన్నింటిలో తిరుగులేని వాడిలా ఉన్న తను ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం అతనికి అస్సలు మింగుడు పడడం లేదు. కోపంతో అతని మొహం ఎర్రగా మారింది. పీటల మీద నుండి లేచి గంభీరంగా కిందకు నడిచాడు. అక్కడున్న వాళ్ళంతా అతన్ని చూస్తూ మాట్లాడుకుంటున్నారు. ఆ అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందో ఏంటో, ఈ అబ్బాయిని చేసుకోవడం ఇష్టం లేక పారిపోయిందేమో, అంత గొప్పోడయుండి ఇలా పప్పులో కాలేశాడు అంటూ మాట్లాడుకోవడం కార్తీక్ చెవులకు వినపడుతున్నాయి. మండపం దాటి వెళ్ళబోయిన కార్తీక్కి పక్కన కొంచెం దూరంలో కళ్యాణితో పాటు ఏడుస్తున్న నందిని కనిపించింది. తాతయ్య, ఆ అమ్మాయి ఎవరు? నందినిని చూపిస్తూ అడిగాడు కార్తీక్. పెళ్లి కూతురు చెల్లెలు అన్న మాట విని షాకింగ్గా తన వైపు చూసి రివ్వున మండపం వైపు కదిలాడు. మండపంలో ఉన్న తాళిని చేతిలోకి తీసుకుని రౌద్రంతో నడిచి వస్తుంటే అందరూ ఊపిరి బిగబట్టి ఏం జరుగుతుందా అన్నట్టుగా కార్తీక్ వైపే చూస్తున్నారు. కార్తీక్ కింద కూర్చుని ఏడుస్తున్న నందిని దగ్గరికి వెళ్ళి ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. కళ్ళ ముందు తాళి కనపడగా దిగ్గున తలెత్తిన నందిని తన మెడలో కార్తీక్ తాళి కట్టడం చూసి షాక్తో కళ్ళు బైర్లు కమ్మాయి. మెడలోని తాళిని కోపంగా ఉన్న కార్తీక్ని మార్చి మార్చి చూస్తూ ఉంటే కళ్యాణి, వాసు, మనీష్ షాక్తో నోటమాట రాక అలాగే చూస్తూ ఉండిపోయారు. కార్తీక్ వాసు వైపు తిరిగి, మీ కూతురు చేసిన తప్పుకి నా ఇమేజ్ డ్యామేజ్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే మీ రెండో అమ్మాయిని చేసుకుని మీకే శిక్ష వేశాను. ఇప్పుడు నా పెళ్లి ఆగిపోయింది అని ఎవ్వడు నా గురించి మాట్లాడే అవకాశం లేకుండా నోరు మూయించాను. ఇంకో విషయం, నీ కూతురు మెడలో తాళి కట్టింది కేవలం నా ఇమేజ్ కోసమే, తనతో కాపురం చేయడానికి కాదు. వస్తాను అంటూ నందిని వైపు ఒకసారి చూసి బయటికి వెళ్లి కారులో స్టార్ట్ అయ్యారు. కార్తీక్ చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాక వర్ధనమ్మ, ప్రతాప్ కూడా కార్తీక్తో పాటే కదిలారు. ఇదేం వింత పెళ్లి అంటూ బుగ్గలు నొక్కుకుంటూ పెళ్లికి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోగా ఇంటి వాళ్ళు, దగ్గరి వాళ్ళు మాత్రమే మిగిలారు. బావంటే ఎంతో ఇష్టం ఉన్న అక్క పెళ్లి నుండి వెళ్ళిపోవడం ఏంటి? అతను కోపంగా నాకు తాళి కట్టి వెళ్ళిపోవడం ఏంటి? ఒక్క రోజులో తన లైఫ్ ఇలా టర్న్ అవుతుంది అని అస్సలు ఊహించి ఉండదు నందిని. తన లైఫ్ ఇలా ప్రశ్నార్థకంగా మిగిలింది అని దుఃఖం ఆగట్లేదు నందినికి. తన కుటుంబం పరిస్థితి కూడా అలాగే ఉంది. పెద్ద కూతురు పెళ్లి జరగలేదని బాధపడాలో, చిన్న కూతురు పెళ్లి జరిగిందని సంతోషపడాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. వాసు ఎలాగో మనసు రాయి చేసుకుని నందిని దగ్గరకొచ్చి, ముందు ఇంటికి వెళ్దాం పదమ్మా, ఏం చేయాలి అనేది తర్వాత ఆలోచిద్దాం అన్నారు. నందిని ప్రాణం లేని బొమ్మలా అతనితో పాటు కదిలింది. ఇంటికి వచ్చి కార్ దిగి వర్ధనమ్మ పిలుస్తున్నా పట్టించుకోకుండా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయాడు కార్తీక్. సూట్ షర్ట్ విసురుగా విప్పేసి వాష్రూంలో షవర్ కింద నిలబడ్డాడు. చల్లని నీళ్లు ఒంటిని తాకుతున్నా అతని గుండె మంట తగ్గడం లేదు. గట్టిగా అరుస్తూ పిడిగిలి బిగించి వాష్రూమ్ గోడను బలంగా కొట్టాడు. చేతికి గాయమయ్యి రక్తం ధారాళంగా కారుతూ ఉంటే అలాగే షవర్ కింద నిలబడ్డాడు కార్తీక్. ఏంటండి ఇలా జరిగింది? అసలు ఆ అమ్మాయి వెళ్ళిపోవడం ఏంటి? వీడు చిన్నమ్మాయి మెడలో తాళి కట్టి వదిలేసి రావడం ఏంటి? ఇప్పటికే గాయపడ్డవాడి మనసు ఈ సంఘటనతో ఎలా మారుతుందో అని భయంగా ఉందండి అంది వర్ధనమ్మ ప్రతాప్ భుజంపై తలవాల్చి ఏడుస్తూ. ఆ దేవుడి లీలలు ఎవరికీ అర్థం కావు. కోపంతోనో పంతంతోనో వాడు అమ్మాయి మెడలో తాళి కట్టినా ఆ దైవ నిర్ణయాన్ని మనం ఒప్పుకోక తప్పదు అన్నాడు ప్రతాప్. అయితే ఇప్పుడేం చేద్దామండి అంది వర్ధనమ్మ అతని చూస్తూ. ముందు వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలి నిట్టూరుస్తూ అన్నాడు. ఇంటికి చేరుకుని బాధగా ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చున్నారు వాసు కుటుంబం. చిన్న కూతురు గురించి బాధపడుతూనే పెద్ద కూతురి జాడ కోసం ఫోన్లు చేస్తున్నాడు వాసు. ఎంతైనా కన్న ప్రాణం కదా. కొంతసేపటికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చారు.
కళ్యాణి, ఏంటిది? అందరూ ఇలా ఉంటే ఎలా? పెద్దది ఎందుకు వెళ్ళిందో ఏంటో అది తర్వాత సంగతి. ముందు చిన్నదాని సంగతి చూడండి. దాని మెడలో పడ్డ తాళిని మనం కాదనలేం కదా. అబ్బాయి కుటుంబంతో మాట్లాడి దాని కాపురానికి పంపేలా చూడండి అంది వాసు అక్క నర్మద. నందిని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు వాసు, కళ్యాణి, నర్మద, నర్మద భర్త స్వరాజ్, ప్రతాప్ ఇంటికి వచ్చారు. వాళ్ళని చూడగానే కార్తీక్ కోపంతో బుసలు కొడుతూ ఎందుకు వచ్చారు మీరు అని గట్టిగా అరిచాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? తన ప్రమేయం లేకుండా జరిగిన పెళ్లిని నందిని ఒప్పుకుంటుందా? కోపంతో ఉన్న కార్తీక్ నందినితో కాపురం చేయడానికి ఒప్పుకుంటాడా? నందిత వెళ్ళిపోవడానికి కారణమేంటి? ఊహించని ట్విస్ట్లతో అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.